యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం నుంచి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 7వ అధ్యాయము 16వ వచనం వరకు. ఈ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఒక దైవ సేవకుడికి ఉండవలసిన 28 లక్షణాలు, లేకపోతే తాను వ్యక్తిగతంగా వెళ్తా వచ్చిన 28 అనుభవాల గురించి ఆయన రాస్తూ ఉంటాడు. ఇవన్నీ రాసి ఆయన అంటున్నాడు, మా హృదయాల్ని మీకు చాలా బాహాటంగా తెరిచాము, అయితే మీ హృదయాల్ని మాత్రం మీరు మాకు సరిగ్గా తెరవలేదు అని చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో పౌలు అంటున్నాడు, మేము మా హృదయాలు తెరిచి ఇంకా ఏ సంఘానికి కూడా మా బాధలు మా శ్రమలు ఇలా రాయలేదు. కొరింథీయులు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు తన శ్రమలన్నిటి రాస్తాడు. ఒకవేళ ఆ అధ్యాయమే లేకపోతే పౌలు ఇన్ని శ్రమలు పడ్డాడని తెలిసేదే కాదు. కనుక కొరింథు సంఘం ఒక్కదానికే ఆయన తన వేదన, తన శ్రమలు, తన బాధలన్నీ మనసు విప్పి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇవన్నీ రాసిన తర్వాత అంటున్నాడు, మేము ఆ మనసుని బాహాటంగా బహు విశాలంగా తెరిచి మీ దగ్గరకు వచ్చాం, కానీ మీరు మాత్రము మీ హృదయాల్ని మాకు తెరవలేదు. అందుకే మన ఇద్దరికి సరైన సహవాసం కలగట్లేదు. హృదయం ఎప్పుడైతే పూర్తిగా పూర్తిగా మనము విస్తారంగా తెరుస్తామో అప్పుడు మాత్రమే నిజమైన సహవాసం జరగడానికి, నిజమైన స్నేహం, నిజమైన దగ్గరతనము కలగడానికి సాధ్యత ఉంటుంది. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, మీరు మాకు మీ హృదయం తెరవకుండా ఎవరో ప్రజలకి, ఎవరైతే మీ కీడు చేస్తున్నారో, ఎవరైతే మీకు తగరో, ఎవరైతే పూర్తిగా వేరే దిశలో వెళ్తున్నారో అట్టి వారితో మీరు సహవాసం ఎలా చేయగలుగుతున్నారు అని చెప్తూ ఆయన అంటాడు, విశ్వాసులకి అవిశ్వాసులకి ఏం పొత్తు, వెలుక్కి చీకటికి ఏం పొత్తు, క్రీస్తుకి బెలియాల్, బెలియాల్ అంటే బెలియార్ అనేది వాస్తవమైన పదం. ఇది ఒక్కసారి కొత్త నిబంధనలో మనకు కనిపిస్తుంది. బెలియార్ అంటే సాతాను, క్రీస్తుకి సాతానికి ఏమి సంబంధం అని చెప్తూ ఆయన అంటున్నాడు, మరి మాతో సహవాసం చేయకుండా మీరు నిజమైన విశ్వాసులైతే ప్రభుత్వం బాగుంటే మాతో సహవాసం చేయకుండా వాక్యానికి విరోధంగా వెళ్ళే వాళ్ళు, భయంకరమైన దుర్మార్గులు, దుష్టులు, ఇట్టి వారితో మీరు ఎలా సహవాసం చేయగలుగుతున్నారు అని ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. కనుక మన సహవాసము అనేది మనం ఎవరమో చూపించేదిగా ఉంటుంది. మనం ప్రభుని నిజంగా ప్రేమిస్తూ ప్రభువుని వేషధారంతో ప్రేమిస్తున్న వాళ్ళతో నిజమైన సహవాసము చేయలేని వారంగా ఉంటున్నాం. ఈ ప్రశ్నతో ఆయన ముందుకు వెళ్తూ దేవుని యొక్క వాగ్దానాన్ని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. దేవుని యొక్క సంఘం లేకపోతే దేవుని యొక్క ఆలయానికి సాతాని యొక్క కార్యక్రమాలకి ఏం పొంతు అని అంటున్నాడు. ఇంకో మాటలో ఈయన అంటున్న మాట, మనం దేవుని ఆలయం అంటున్నాం, మన శరీరం దేవుని ఆలయమే అంటుంది. దీన్ని తీసుకెళ్లి విగ్రహాలతో ఎలా కలపగలుగుతా ఉంటున్నారు? ఎప్పుడైతే ఈ విషయం నుంచి మీరు బయటకు వస్తారో అప్పుడు ప్రభు యొక్క వాగ్దానాన్ని ఆయన గుర్తు చేస్తూ అంటున్నాడు. ఆయన మన మధ్యలో నివసిస్తాడు, ఆయన మన దేవుడై ఉంటాడు, మనం ఆయన ప్రజలమై ఉంటాం. ఒకవేళ గనక మనము ఈ చెడ్డవి లేకపోతే ఈ చెడ్డ సహవాసాలు, ఈ వేరే దిక్కులో పోయే వాళ్ళతో సహవాసాల్ని ఎప్పుడైతే మనం మానుకుంటాం, లేకపోతే వాటిని ముట్టుకోకుండా వాటి జోలు వెళ్లకుండా మనం ప్రత్యేకంగా ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు ఆయన అంటున్నాడు, ప్రభువు మన తండ్రిగా అంత దగ్గర అయిపోతాడు. ఆ తర్వాత మనము ఆయన కుమారులు కుమార్తెలుగా ఉంటాము అని చెప్తా ఉంటున్నాడు. ఇది పాత నిబంధన నుంచి ఆయన తీసుకొని చెప్తా ఉంటున్నాడు. కనుక మనం ఎప్పుడైతే పరిశుద్ధతని చూస్తామో, పరిశుద్ధతని మనము దేవుణ్ణి పోగొట్టుకునే దానికి అడ్డొచ్చేదిగా పాపాన్ని చూడాలి. పరిశుద్ధత యొక్క కొలబద్ద ఏంటి అని అంటే, దేవుడు నాకెంత దగ్గర అవ్వడానికి నేను ఎంత ఇష్టపడుతున్నానో, నేను ఎంత ప్రయాసపడుతున్నానో, నేను ఎంత క్రయం చెల్లిస్తున్నాను, ఇదే పరిశుద్ధత యొక్క కొలబద్ద. కనుక ఆయన 7వ అధ్యాయం మొదటి వచనంలో చెప్తున్నాడు ఈ అద్భుతమైన వాగ్దానాలు. ఏం వాగ్దానం? ప్రభు మన మధ్యలో నివసిస్తాడు, మనము ప్రభు పిల్లలమవుతాం, ప్రభు మన తండ్రి అవుతాడు. ఈ అద్భుతమైన వాగ్దానాలు కలిగి ఉన్న మనము ఎంత జాగ్రత్తగా మన శరీరాన్ని, మన ఆత్మల్ని క్రీస్తు యొక్క భయములో కాపాడుకోవాలి అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ మనము ఈ పరిశుద్ధతని కాపాడుకోగలడానికి కారణం ఏంటి అని అంటే, దేవునికి దగ్గరగా ఉండాలని ఆశ ఉంది కాబట్టి పరిశుద్ధత కాపాడుకుంటున్నాం. అంతేగాని ఏదో భౌతికమైన లబ్ధి కొరకో, ఏదో పరలోకానికి వెళ్ళిపోవడానికో, ఏదో బహుమానం కొరకు కాదు. కానీ దేవుని మీద ప్రేమతో పరిశుద్ధత కాపాడుకుంటున్నాం. దేవునికి మన ప్రయాస చూపించడానికి పరిశుద్ధత కాపాడుకుంటున్నాం. దేవుణ్ణి మనము ప్రతిష్ఠితంగా ఎంచాము కాబట్టి మనం పరిశుద్ధత కాపాడుకుంటున్నాం అని చెప్తున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, ఇప్పుడు మీ సహవాసం మాతో చేయండి, ఎందుకంటే మా హృదయాలు మీ కొరకు విశాలంగా తెరిచి ఉన్నాము. మేము మీతోనే బ్రతుకుతాం, మీతోనే చనిపోతాం. ఇంకో మాటలో పౌలు తన హృదయమార వీళ్ళతో బ్రతిమాలుతా ఉంటున్నాడు. సరైన సహవాసం కలిగి ఉండండి. మోసపూరితమైన అబద్ధపు ప్రవక్తలు, తప్పుత్రోవ పట్టించే వారితో సహవాసం చేయొద్దు అని గుర్తు చేస్తున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, నేను మీలో చాలా ఆనందిస్తున్నాను, ఎందుకంటే నేను మీ గురించి చాలా అతిశయిస్తా వచ్చాను. మాసిదోనియాకి వెళ్ళినప్పుడు నా శరీరంలో అస్సలు విశ్రాంతి లేకుండా బహుగా ప్రయాసపడ్డాను. భయంకరమైన శ్రమలు, భయంకరమైన ఒత్తిళ్లు. అయితే ప్రభు మమ్మల్ని ఆదరిస్తా వచ్చాడు. మొదటి అధ్యాయంలో చెప్తున్నాడు ప్రభు ఎలా ఆదరించాడో, ప్రభు మమ్మల్ని భలే ఆదరించాడు అని చెప్తూ తీతు రాకని బట్టి ఆదరించాడు. తీతు వస్తే వీళ్ళకి ఆదరణ ఎందుకు కలిగింది అని అంటే, తీతు రావడం బట్టి కొరింథీ సంఘం దగ్గర నుంచి ఒక మంచి వార్త తీసుకొని వచ్చాడు. వాళ్ళల్లో కలిగిన మార్పు, వాళ్ళు ఇచ్చిన ఆతిథ్యము, వాళ్ళ దాతృత్వం, ఇవన్నిటినీ వర్ణించేటప్పటికి పౌలు యొక్క హృదయంలో చాలా సంతోషం వచ్చింది. ఈ శ్రమల్లో మమ్మల్ని సంతోషంతో నింపింది మీరు తీతుని ఎలా చూసుకున్నారు అని చెప్తున్నాడు. ఆ తర్వాత నేను మీకు ఒక ఉత్తరం రాశాను. ఆ ఉత్తరం బైబిల్లో లేదు, అయితే ఒక ఉత్తరం రాశాను. ఆ ఉత్తరం రాసేటప్పుడు నేను చాలా బాధతో రాశాను. ఎందుకంటే ఈ ఉత్తరం మీకు నిజంగా గుచ్చి మీలో బాధ పుట్టిస్తుంది. అయితే ఈ బాధ తాత్కాలికము అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ఒక చాలా కీలకమైన మాట రాస్తాడు. దైవ చిత్తానుసారమైన దుఃఖము పశ్చాత్తాపానికి నడిపిస్తుంది, అయితే లోకానుసారమైన దుఃఖము మరణానికి నడిపిస్తుంది అని చెప్తున్నాడు. దైవ చిత్తానుసారమైన దుఃఖము అని అంటే మనం పాపమును బట్టి ఎప్పుడైతే దుఃఖిస్తామో, నాకేమవుతుందా, నాకేమన్నా కష్టం వస్తుందా, నాకేమన్నా రోగం వస్తుందా, నాకేమన్నా దెబ్బలు పడతాయా, ఇది మన దుఃఖమైతే లోక సంబంధమైన దుఃఖం, అది మరణానికి నడిపిస్తుంది. అయితే దైవ సంబంధమైన దుఃఖం అంటే మనం పాపం చేసినప్పుడు, అయ్యో ఈ పాపం చేసినప్పుడు నేను దేవునికి విరోధంగా వెళ్ళానే, దేవుని మనస్సుని గాయపరిచానే, దేవుని ఆలోచనకి వ్యతిరేకంగా వెళ్ళానే అని చెప్పి ఆ ఆందోళన, ఆ వేదన ఈ మనిషిని నింపుతుంది. ఇది నిజమైన పశ్చాత్తాపము. ఏదో దెబ్బలు పడతాయో, నరకానికి వెళ్తామనో, శ్రమలు వస్తాయనో, శిక్ష వస్తుందనో భయపడి మనం ఎప్పుడైతే దేవుని దగ్గరకు వస్తామో అది నిజమైన పశ్చాత్తాపం కాదు. అది కేవలం కేవలం లోకానుసారమైన దుఃఖం. అది కేవలం మరణానికి నడిపిస్తుంది. కనుక ప్రభు మనల్ని పిలిచే దేనికి అనంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం. ఈ పని చేస్తే దేవుడేమనుకుంటాడు, నేను దేవుణ్ణి, దేవుని మనస్సుని, దేవుని ప్రణాళికల్ని, దేవుని హృదయాన్ని గాయపరచకూడదు అనేదే దైవ చిత్తానుసారమైన దుఃఖము. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, అయితే నేను ఉత్తరం రాసేటప్పటికి దైవ చిత్తానుసారమైన దుఃఖం పుట్టింది మీలో, పశ్చాత్తాపం పుట్టింది. ఇప్పుడు ఆ పశ్చాత్తాపం బట్టి జాగ్రత్త పుట్టింది, అప్రమత్త పుట్టింది, మీలో హెచ్చరిక పుట్టింది, ఎన్ని మార్పులు వచ్చాయి. కనుక మనము తాత్కాలికమైన నొప్పిని చూడకూడదు, కానీ అది మన స్వభావాన్ని మారుస్తుందా లేదా చూడాలి. ఎంత నొప్పి వచ్చినా మన స్వభావం మారితే చాలు. ఎందుకంటే మన స్వభావం మార్పు అంత శ్రేష్టమైన పరిచర్య ఇంకోట్లేదు, మన స్వభావం మార్పు అంత విలువైన విషయం ఇంకోట్లేదు. కనుక మన స్వభావం మారడానికి ఎంత నొప్పి గుండా వెళ్ళినా అది తక్కువే అని పౌలు ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, మేము మీ మధ్యలో ఉండేటప్పుడు ఎవ్వరికి ఏ అపాయము కలగ చేయలేదు, మేము మీ అందరితో బాగున్న వారంగా ఉంటున్నాము. అయితే తీతు మీ దగ్గర నుంచి వచ్చేటప్పటికి మాకు చాలా ఆదరణ పుట్టింది. ఎందుకంటే మంచి వార్త తీసుకొని వచ్చాడు, మీ పశ్చాత్తాపం గురించిన వార్త తీసుకొని వచ్చాడు, మీ యొక్క ప్రాయశ్చిత్తము, మీరు ఎంత జాగ్రత్తగా బ్రతుకుతున్నారు అనే దాన్ని ఆయన బహుగా తీసుకొని వచ్చాడు. దాన్ని బట్టి మేము చాలా సంతోషిస్తూ వచ్చాము అని పౌలు చెప్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో నిజమైన దైవ చిత్తానుసారమైన దుఃఖము, పశ్చాత్తాపం కలిగి బ్రతకడానికి సహాయపడుతున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.